ఓం నమో వేంకటేశాయ. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఏడుకొండల వాడిని కోరుకుంటూ ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా welcome back to my channel Shasi and Shasi vlogs. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని సంకల్పంతో ఏడుకొండల వాడి పూజ అయితే చేసుకున్నానండి. ఓం గం గణపతయే నమః. మొదటి పూజ ప విఘ్నేశ్వరుడికే కదండి. ఇంకా ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజ చేసుకొని ఏ వ్రతమైనా ఏ పూజ అయినా మనం సాంప్రదాయంగా స్టార్ట్ చేస్తాం కదా. ఇంకా అలాగే నేను ఫస్ట్ వినాయకుడిని పూజ చేసుకున్నానండి. ఇంక బెల్లం నైవేద్యం పెట్టి ఇంకా స్వామివారికి అయితే మంగళహారతి ఇచ్చి ఇంక స్వామికి ఏడుకొండల వాడి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఈ వీడియో అంతా నేను ఈ పూజ ఎలా చేసుకున్నానో, స్వామివారికి పిండి ప్రమిదలు ఎలాగ పెట్టానో ఇంక ఈ Vlog అంతా ఇదేనండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున thank you. ఇంకా స్వామివారి ఆశీస్సులు మన అందరిపై ఉండాలని కోరుకుంటూ ఇంకా ఈరోజు Vlog అంతా ఇదేనండి. ఇంకా ఈరోజు అయితే జూలై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఏకాదశి కదండి. ఈరోజు తొలి ఏకాదశి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మనందరికీ ఆ ఏడుకొండల వాడి దయ ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంకా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇంకా ఈ వీడియో నేను ఎప్పుడు తీశాను, ఇప్పుడు ఎందుకు పెట్టాను, వీడియో చివరి వరకు చూస్తే తెలుస్తుందండి. వీడియో చివరి వరకు చూడండి. ఇంకా నేను స్వామివారికి పిండి ప్రమిదలు ఎలా పెట్టుకున్నాను, నేను పిండి బియ్యం పిండి ఎలా కలిపానో వీడియోలో చెప్తానండి. నేను ఎలా చేసుకున్నానో పూజ అది చెప్తున్నాను. ఇంకా స్వామివారికి బియ్యం పిండి ఆడించుకుంటానండి. నీట్గా తలకు స్నానం చేసుకొని ఇంకా ఆ రోజు బియ్యం పిండి ఆడించుకుంటాను. మిల్లుకే ఇచ్చానండి. ఇంక ఇందులో నేను వేసింది అరటిపండు, తర్వాత బెల్లం, కొంచెం ఆవు నెయ్యి, అలాగే ఆవు పాలండి. మనకి టెట్రా ప్యాకెట్లు దొరుకుతాయి కదా, మనకి ఇవే మరి స్వచ్ఛమైన పాలంటే ఇవే అనుకోవాలండి. ఇంకా అంతా దేవుడిదే భారం. ఇంకా ఇవిలాగా వేసుకొని పిండి ముద్ద కలుపుకొని కొంచెంసేపు నానితే పిండి ప్రమిదలు బాగా వస్తాయండి. నేను నాకు ఎప్పుడూ ఎరగలేదు పిండి ప్రమిదలు ఎన్నిసార్లు చేసినా. కొంచెంసేపు నానితే ఒక ఐదు పది సెకండ్స్ అలా మూత పెట్టి ఉంచితే నానుతుందండి. ఇంకా ముద్ద నానాక పిండి ప్రమిదలు చేసుకోవచ్చు.
ఇంకా దేవుడి దగ్గర దీపారాధన పెట్టేశానండి.
చూడు ఇటు
అంతా అయిపోయాక ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్నాను. ఇంకా ఇంట్లో ఉన్న పువ్వులతోనే స్వామివారికి దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసుకున్నా. ఇంకా స్వామివారికి అయితే పిండి ప్రమిదలు తయారు చేస్తున్నానండి. ప్రమిదలు చేస్తున్నాను, నామాలు పెడుతున్నానండి. నాకు ఎంత ఓపికగా అలాగ అలంకరణ చేసి స్వామికి నాకు నచ్చాలండి.
చూడు.
ముందు నాకు సాటిస్ఫై అయితే ఇంకా ఓపిక ఉన్నా లేకపోయినా నాకు సాటిస్ఫై అవ్వాలి. ఇంకా నామాలు పెడుతున్నాను స్వామివారికి. నామాలు పెడుతూ ఏడు ప్రమిదలు పెట్టానండి. ఏడు ప్రమిదలు పెట్టి ఇంకా నాకు ఒక సంకల్పం అనుకున్నాను, అది నెరవేరితే అప్పుడు మీకు చెప్దామని ఇప్పుడు ఈ వీడియో చేశానండి. ఈ వీడియో ఎప్పుడుదో చెప్తాను. ఇది నేను కార్తీక మాసంలో తీసుకున్నానండి ఈ వీడియో. కార్తీక మాసం ఆ రోజు మొదటి రోజు శనివారంతో వచ్చింది కదా ఏకాదశి. ఇంకా నాకు చాలా ఇష్టం కార్తీక మాసం అంటే. ఇంక ఇలా మంచి రోజులు వచ్చినప్పుడు అస్సలు నేను మిస్ చేసుకోవాలనుకోను. స్వామివారికి ఓపిక ఇమ్మని అడిగి ఇంకా స్వామి దయతో అప్పటికప్పుడు అనుకొని పూజ చేసుకున్నానండి. ఇంకా ఫస్ట్ ఇలాగ అన్నీ అలంకరించుకొని, నా దగ్గర శంఖచక్ర దీపం ఉందండి, కొనుక్కున్నాను. నాకెంతో నచ్చి మీషోలో చూశాను. మీషోలో తక్కువగా ఉంటే తీసుకున్నాను ఆన్లైన్లోనే. నాకు చాలా నచ్చి తీసుకున్నానండి, కొనుక్కున్నాను. ఇంకా అదే చెప్తున్నాను, శంఖచక్ర నామాలు దీపం పెట్టుకొని స్వామివారికి అందులో ఆవు నెయ్యి అదేసి, ఇంకా అమ్మవారికి పసుపు కుంకులు పెట్టుకొని స్వామివారికి ఇలాగా కొన్ని బాదం గింజలు ఇలాగ డ్రై ఫ్రూట్స్ పెట్టుకొని ఇంకా అన్నీ పూజకైతే సమకూర్చుకున్నానండి. ఇగో తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోయింది. ఇది కార్తీక మాసంలో ఆ రోజు మొదటి శనివారం ఏకాదశి వచ్చింది కదా మొదటి రోజు, ఆ రోజు చేసుకునేదండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఇప్పుడు నా సంకల్పం కొంచెం తీరినట్టుగా నాకు అనిపించిందండి. అందుకే ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను.
ఓం నమ శివాయ. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు.
షార్ట్స్ అయితే పెట్టాను కానీ లాంగ్ వీడియో పెట్టలేదండి.
మొదటి రోజు
ఇంకా అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను.
మొదటి రోజు
ఇంకా దేవుడి దగ్గర అయితే ముందు దేవుడి దగ్గర దీపారాధన అయిపోయి ఇంకా అన్ని పూజ అయిపోయిన తర్వాత ఇంకా స్పెషల్ పూజలు అయ్యి మనం తర్వాత చేసుకోవాలండి, నా తెలిసిన దాన్ని బట్టి.
కార్తీక మాసం పూజ అయితే ఇలా చేసుకున్నానండి. నైవేద్యం బెల్లం పెట్టాను.
ఇంకా దేవుడి దగ్గర ఇలాగే మా చెట్టువి పువ్వులు సన్నజాజులు అవి ఉంటే మాల కట్టి మారేడు దళాలు అవి ఉన్నాయి కదా, ఇంకా అలా మామిడి కొమ్మలు పెట్టి ఇంకా అలాగా మొదటి రోజు కార్తీక మాసం నాకు చాలా నచ్చిన రోజులండి కార్తీక మాసం.
ఓం నమ శివాయ. కార్తీక మాసం మొదటి రోజు పూజ అయితే ఇలా చేసుకున్నాను.
ఇంకా శివయ్యకి ఎంత పూజ చేస్తానో నాకు విష్ణుమూర్తి తండ్రి అన్న అంతే ఇష్టం.
ఈశ్వర అందరికీ పరమేశ్వరుడు అనుగ్రహం.
అన్ని దేవి దేవతలందరూ నాకు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటానండి.
నెల రోజులు పూజ చేసుకుంటాను.
ఇంకా ఏది పరమాత్మ అయినా మనకి మనం స్మరణ బట్టే ఉంటుందండి, మన ఆరాధించుకునే బట్టే. ఇంకా అప్పటికైతే మా వారు పళ్ళు ఏం తేలేదు, బెల్లం అయితే నైవేద్యం పెట్టాను. తర్వాత తెచ్చారండి పళ్ళు అయితే తెస్తే ఇంకా దీపం పెట్టుకున్నాను. తర్వాత కిందన స్వామివారికి పిండి ప్రమిదలు పెట్టి ఇలాగ గంగమ్మ దగ్గర దీపం పెట్టుకొని ఇంకా స్వామివారి పూజ అయితే చేసుకున్నా. నాకు వచ్చిన నామాలు స్మరించుకుంటూ ఇంకా స్వామివారికి పులిహోర, ఇంకా అలాగే వడపప్పు, అలాగే బెల్లం పానకం, ఇంకా ఇలా స్వామివారికి నివేదించుకొని దీపాల కాంతులు దీపాలు అవి వెలిగించుకొని ఆ దీపాల కాంతుల్లో చూసుకొని స్వామివారిని మురిసిపోతూ సాక్షాత్ స్వామివారు వచ్చి కూర్చున్నారు అమ్మతో సహిత అనిపించిందండి. ఇల్లంతా పచ్చకర్పూరం హారతి ఇచ్చాను కదా, ఇల్లంతా పచ్చకర్పూరం వాసన, జవ్వాది వాసన, చాలా ఆనందంగా మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపించిందో మాటల్లో చెప్పలేనండి. కొంతసేపు అలాగా ధ్యానంలో ఉండిపోయాను నేనైతే. ఇంకా గోవింద నామాలు స్మరించుకొని, అంటే ఫోన్లోనే విన్నానండి, ఫోన్లో పెట్టాను. ఇంకా గోవింద నామాలు అవి స్మరించుకొని అలాగ వస్తుంటే అలాగ కొంతసేపు ఎంత ప్రశాంతంగా అనిపించిందో. మీకు ఎలాగనిపించిందో ఈ వీడియో ఒక్క కామెంట్ రూపాన్ని పెట్టండి. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుంటే మనం బాగుంటాం కదండి. అందులో అలాగా సంకల్పం ఎప్పుడు అనుకుంటానండి, అందరూ బాగుంటే అందులో మనం ఉండాలి అనేసి ఏడుకొండలవాడు అమ్మతో సహిత వచ్చినట్టు నాకు అనిపించిందండి.
నామాల వాడు వెంకటేశుడు.
ఇంకా స్వామివారికి ఇలాగా దీపాలు వెలిగించుకొని, నా దగ్గర ఉన్న ఇత్తడి దీపాలే ఉన్నాయండి, ఇలా స్వామివారికి అలంకరించుకున్నాను. బాగుందా అండి? నాకైతే చాలా నచ్చింది. ఇంకా పువ్వుల దండ స్వామివారికి నేనే కుట్టాను. మా వారి పువ్వులు తెస్తే కొంచెం పసుపు నీళ్ళు, పచ్చకర్పూరం అది జల్లి శుద్ధి చేసి ఇంక ఇలా మాల అయితే వేసానండి స్వామివారికి.
లైట్ ఆఫ్ ఒకసారి.
ఇంకా మాటల్లో చెప్పలేను, నాకైతే అంత ప్రశాంతంగా అనిపించింది ఆ రోజు.
ఎస్.
ఇంకా సంకల్పం ఏంటనేది ముందు వీడియోలో, తర్వాత వీడియో రాబోయే వీడియోలో చెప్తానండి, నా సంకల్పం నెరవేరింది ఏంటి అనేది. అందరికీ పేరు పేరున thank you అండి, సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ పెడుతూ అందరూ వీడియో చూస్తూ కామెంట్స్ పెడుతూ సపోర్ట్ చేస్తున్న వారందరికీ ఇంకా స్వామి అమ్మ దయ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇవాళ ఇదేనండి. అందరికీ మరోసారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు పేరు పేరున. నాకైతే చాలా ప్రశాంతంగా వీడియో చాలా చూసుకుంటూ నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి ఇప్పటికీ.
ఆ కోరిక ఏంటో తర్వాత వీడియోలో చెప్తానండి. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండల వాడికి ఎంతో ఇష్టమైనది అలంకారం కదండి, అలంకార ప్రియుడు. ఇంకా నా చేత ఇలా స్వామివారు అలంకరించుకొని స్వామి ఏడు పిండి ప్రమిదలతో దీపం పెట్టుకొని, ఏడు సంఖ్య అంటే ఇష్టం కదా స్వామికి. ఇంకా స్వామివారికి ఇలా ఏడు పిండి ప్రమిదలతో దీపం పెట్టుకొని పూజ చేసుకున్నాను. నాకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. మీకు ఎలాగ అనిపించిందో ఒక కామెంట్ రూపాన పెట్టండి. కొత్తవారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేయి నామాల వాడ వెంకటేశ్వర, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయుడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. పదాలు తప్పైతే క్షమించండి, స్వామివారి మీద భక్తి. ఓం నమో వెంకటేశ.